కెరీర్లో సక్సెస్ సాధించాలంటే ఈ 7 వేద మంత్రాలను పఠించండిలా. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం వేద మంత్రాలను పఠించడం ఎంతో పవిత్రమైన కార్యం. మనస్సును, శరీరాన్ని శుద్ధి చేసి శాంతిని, అదృష్టాన్ని సొంతం చేసుకునేందుకు మంత్రాలు సహాయపడతాయి. ఆచార వ్యవహారాల్లో మంత్రాలు పఠించడం కోట్ల మంది హృదయాల్లో అపారమైన ప్రాముఖ్యతను సంతరించుకుని ఉంది. ఓ వ్యక్తి తన జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు తొలగి ఆధ్యాత్మికంగా, మానసికంగా, ఆర్థికంగా బలపడేందుకు వేద మంత్రాలు చాలా బాగా సహకరిస్తాయని నమ్మిక. ఈ పవిత్ర మంత్రాలను పఠించడం ద్వారా భక్తులు దైవంతో నేరుగా మాట్లాడినంత సంతృప్తిగా భావిస్తారు. కెరీర్లో ఎదిగేందుకు అవసరమైన స్వీయ అవగాహన, నియంత్రణతో పాటు ఆధ్యాత్మిక విముక్తి కోసం కొన్ని వేద మంత్రాలు బాగా ఉపయోగపడతాయట. ధర్మశాస్త్రాల ప్రకారం వ్యక్తి కెరీర్లో ఎదిగేందుకు సహాయపడే 7 శక్తివంతమైన వేద మంత్రాలను గురించి తెలుసుకుందాం. 1. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఈ మంత్రం ప్రతిరోజూ జపిస్తుండాలి. తూచా తప్పకుండా ఈ మంత్రం పారాయణం చేస్తే జీవితంలో ఎదుగుదల, విజయం, ప్రత్యేక గుర్తింపు దక్కుతాయి. అదే సమయంలో ఆర్థికంగా వృద్ధి సాధించి స్థిరత్వాన్ని తెచ్చిపెడుతుంది. 2. ఓం వక్రతుండాయ హూం. ఈ శక్తివంతమైన, మహిమాన్వితమైన మంత్రం జపించడం వల్ల సుదీర్ఘకాలంగా ఎదుర్కొంటున్న అడ్డంకులు తొలగిపోతాయి. కెరీర్లో ఆటంకాలు లేకుండా చేస్తుంది. సమస్యలు త్వరితగతిన పరిష్కారమవుతాయి. వృత్తిపరమైన ప్రయత్నాలలో విజయాన్ని సాధిస్తారు. 3. ఓం శ్రీ ధన్వంతే నమః. ధన్వంతరి మాత అనుగ్రహం కోసం ఈ మంత్రం జపించాలి. ఫలితంగా ఆరోగ్యం, శ్రేయస్సు మీ సొంతమవుతుంది. జీవితంలో విజయానికి అవసరమైన శారీరక, మానసిక శ్రేయస్సును ప్రోత్సహిస్తుంది. రోజూ ఈ మంత్రం పారాయణం చేయడం వల్ల సానుకూల శక్తితో పాటు అదృష్టం వచ్చి పడుతుంది. 4. ఓం సర్వే భద్రాణి పశ్యస్తు. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల సానుకూల దృక్పథం నెలకొంటుంది. అదృష్టం వరిస్తుంది. ప్రతిరోజు మంత్రోచ్చారణ చేస్తుండటం వల్ల కెరీర్లో వృద్ధి, విజయం వచ్చిపడతాయి. అదే సమయంలో వ్యక్తిగత, వృత్తి జీవితంలో సామరస్యం, సమతుల్యత నెలకొంటాయి. 5. ఓం శ్రీ రామాయ నమః. మనిషి రూపంలో దర్శనమిచ్చిన శ్రీ మహావిష్ణువు అవతారం శ్రీరాముడు. ఈ మంత్రం పరిపూర్ణత, ధర్మాలకు స్వరూపుడైన రాముడిని ప్రసన్నం చేసుకునేందుకు జపించాలి. పనిలో విజయం సాధించడానికి అవసరమైన ధైర్యం, విశ్వాసం, నాయకత్వ నైపుణ్యాలు మెరుగవడానికి ఈ మంత్రోచ్చారణ ప్రోత్సహిస్తుంది. అంతేకాకుండా రోజూ పఠించడం వల్ల శక్తి సమకూరి అదృష్టం వరిస్తుంది. 6. ఓం నమః శివాయ. ఆ పరమేశ్వరుడిని ప్రసన్నం చేసుకునేందుకు సోం నమః శివాయ అనే మంత్రం రోజూ జపిస్తుండాలి. ఈ శక్తివంతమైన మంత్రం జపించడం వల్ల కెరీర్లో అడ్డంకులు తొలగి సృజనాత్మకత పెరుగుతుంది. వృత్తిపరమైన పనుల్లో విజయం సాధిస్తారు. 7.
ఓం శ్రీ గణేశాయ నమః ఈ మంత్రాన్ని పఠించడం వల్ల ఆటంకాలను తొలగించే గణేశుడి అనుగ్రహం దక్కుతుంది. రోజూ పఠించడం వల్ల కెరీర్లో అడ్డంకులు తొలగిపోతాయి. సమస్య పరిష్కార నైపుణ్యాలు మెరుగవుతాయి. వృత్తిపరమైన ప్రయత్నాలలో విజయం సమకూరేందుకు సహాయపడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.